మైనటువంటి పిల్లలుగా తయారు చేయడం అనేది మన యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఇందులో భాగంగా మనం మన డిపార్ట్మెంట్ చేసేటటువంటి సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో అది చిన్న పిల్లల నుంచి, అంటే గర్భవతిగా ఉన్నప్పటి నుంచి తిరిగి తల్లయ్యేంత వరకు ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కావచ్చు, లేకపోతే వాళ్ళ పోషణ స్థితిని పెంపొందించేటటువంటి విధానంలో భాగం కావచ్చు, ఇవన్నీ కూడా మన డిపార్ట్మెంట్ చేపడుతోంది. కాబట్టి ముందుగా ఫస్ట్ పోషణ్ బి పడాయి బి అని అన్నారు. అంటే పడాయి బి అనేటటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయడము. అంతేకాకుండా ముఖ్యంగా infant young child feeding practices ఏవైతే ఉన్నాయో, అంటే చిన్నప్పటి నుంచే ఖచ్చితంగా ఫీడింగ్ ప్రాక్టీసెస్ ఇవ్వాలి, ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలి అప్ టు సిక్స్ మంత్స్ అన్నటువంటివన్నీ కూడా అనేక స్థాయిలో, గ్రామ స్థాయిలో కూడా ఈ కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరము మనకు ఎనిమిదవ తేదీ నుంచి, అంటే ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు గ్రామ స్థాయిలో వివిధ భాగాలలో, అంటే ఒక ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంటే కాకుండా మనకు స్థానికంగా ఉన్నటువంటి కన్వర్జెన్స్ డిపార్ట్మెంట్ అయినటువంటి సంఘాలు కావచ్చు, లేకపోతే ఉమెన్ హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, వీళ్ళందరి యొక్క కన్వర్జెన్స్తో జరిగితే పిల్లల యొక్క స్థితిని మెరుగుపరచవచ్చు లేదా తల్లి యొక్క స్థితిని మెరుగుపరచవచ్చు అన్న అని ఆలోచించి డిపార్ట్మెంటు ఈ కన్వర్జెన్స్ మోడ్లో ఇప్పుడు మనకు పోషణ్ పక్వాడా కార్యక్రమము ఈ పదహైదు రోజులు, పక్వాడా మీన్స్ పక్షము, పదహైదు రోజులు కంటిన్యూస్గా గ్రామ స్థాయిలో మనం జరుపుకుంటున్నాం.
పోషణ్ పక్వాడ అంటే అందరికి తెలిసి ఉండాలి. ఒకవేళ తెలియకపోతే పక్వాడ అంటే మనకి చెప్పినట్టు ఫోర్ట్ నైట్, పక్షం రోజులు. సో మన పోషణ మీద, మన అంటే ముఖ్యంగా mother, lactating mother, pregnant mother, adolescent girls, అదేవిధంగా six years children and also more or less all, అంటే all age group children. So వీళ్ళ పోషణ దీని మీద సంబంధించి మనం ఈ ఫోర్ట్ నైట్ ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం. దీంట్లో భాగంగానే లాస్ట్ ఇయర్ మే మార్చ్లో చేసుకున్నట్టున్నాం. ఈ year slightly one one month డిలేతో మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇది చేసుకోవడం జరిగింది. సో ఏప్రిల్ ఎయిత్ నుంచి ట్వంటీ సెకండ్ వరకు మనం ఇది ఫోర్ట్ నైట్ చేసుకున్నాం. ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్తో కలిపి నోడల్ డిపార్ట్మెంట్ అయినటువంటి ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ చాలా చక్కగా జిల్లా వ్యాప్తంగా ఈ పద్నాలుగు రోజులు ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా తీసుకె ముందుకు తీసుకెళ్లారు. ముఖ్యంగా మనకు మీ అందరికీ తెలిసిందే, ఈ pregnant women, lactating women, adolescent girls, last time కూడా మనం అనుకున్నాం, this is all a cycle. So ఈ సైకిల్లో ఎక్కడో చోట ఇంటర్వెన్షన్ కనుక మనం తీసుకురాలేకపోతే అది అట్లానే కంటిన్యూ అవుతూ ఉంటుంది. మనకి లో బర్త్ వెయిట్ చిల్డ్రన్ పుడతారు, వాళ్ళ నుంచి అడాలసెంట్ గర్ల్స్ కూడా they will be, వాళ్ళు కూడా రక్తహీనతతో ఉంటారు. వాళ్ళ గ్రోత్ డెవలప్మెంట్ కానీ అదర్వైజ్ వాళ్ళ గ్రోత్ కానీ డెవలప్మెంట్ కానీ both in fact in terms of physical growth and also మనకి బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా ఏదైతే ఫస్ట్ ఫ్యూ ఇయర్స్ ఆఫ్ లైఫ్లో, మోస్ట్లీ ఫస్ట్ వన్ ఇయర్లో ఉంటుందో అదంతా కూడా ఎఫెక్ట్ అవుతుంది. తద్వారా వాళ్ళ అడాలసెన్స్ అంతా కూడా వాళ్ళు బాధపడతారు. మళ్ళీ వాళ్ళు మదర్స్ అయినప్పుడు సేమ్ సైకిల్ రిపీట్స్. సో దీన్ని ఎక్కడో చోట మనం ఈ చైన్ని బ్రేక్ చేయాలనే దానికోసమే మనం ఇంత పెద్ద ఎత్తున ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా టేకప్ చేస్తున్నాము. సో దాంట్లో భాగంగానే మనకి ఈరోజు లైన్ డిపార్ట్మెంట్స్ అయినటువంటి D R D A, MEPMA and also health department, R W S, all these departments కూడా మనకి ఈరోజు ఉన్నాయి. సో నోడల్ డిపార్ట్మెంట్ ఏదైతే ఐసిడిఎస్ ఉందో, మీరు అంగన్వాడీ లెవెల్లో అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని వీటి మీద ఈ వార ఈ పక్షం రోజులనే కాకుండా ముందు going forward also you should take this awareness forward, అంటే అందరితో తీసుకెళ్ళాలి. ముఖ్యంగా మనకి ఇచ్చినటువంటి థీమ్స్ చూస్తే ఫోర్ థీమ్స్ ఇచ్చున్నారు. Focus should be on the first hun thousand days. Thousand days అంటే వెయ్యి రోజులు కన్సెప్షన్ జరిగిన దగ్గర నుంచి, అంటే గర్భం దాల్చిన దగ్గర నుంచి చైల్డ్కి టూ ఇయర్స్ ఎండ్ ఎండ్ అయ్యేదాకా. ఓకే, సో ఈ థౌజండ్ డేస్ చాలా చాలా క్రిటికల్. అంటే ఫస్ట్ గర్భవతుల్లో ఉన్నప్పుడు మనకు తెలిసిందే minimum of four antenatal checkups అంటున్నాము, స్కాన్ చెప్తున్నాము, హీమోగ్లోబిన్ తరచుగా చెక్ చేసుకోమంటున్నాము. అదేవిధంగా టూ డోసెస్ సెకండ్ ట్రైమెస్టర్లో టెటనస్ తీసుకోమంటున్నాము, hundred days iron folic acid second ట్రైమెస్టర్లో తీసుకోమంటున్నాము. అదేవిధంగా మనం మనము అడిషనల్ సప్లిమెంట్ ఏదన్నా ఐరన్ సూక్రోస్ ఇంజెక్షన్ కూడా కావాలన్నా అది తీసుకోమంటున్నాము. ఇట్లాగా చూస్తే మనము కంటిన్యూస్గా మదర్కి మనం ఫాలోఅప్ చేసుకుంటున్నాం. అదేవిధంగా not only అంటే మదర్స్ హెల్త్ కంటిన్యూస్గా మనం ట్రాక్ చేస్తూ వాళ్ళకి మనం సప్లిమెంటరీ న్యూట్రిషన్ ఆల్రెడీ మనం ప్రొవైడ్ చేస్తున్నాం. సో దాన్ని ఎన్ మనము ఓన్లీ ఇవ్వటం వరకే కాకుండా వాళ్ళు తీసుకుంటున్నారా లేదనేది సమ్హౌ దాంట్లో గ్యాప్ ఉంది. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మనం ఇచ్చేటువంటి గుడ్లు కానీ, పాలు కానీ, ఆర్ఎల్స్ డేట్స్ కానీ, ఆర్ఎల్స్ చిక్కీ కానీ, ఆర్ఎల్స్ ఇతరత్ర అన్నీ మనం ఏదైతే వాటెవర్ కిట్స్లో ఇస్తున్నామో మనము వాటిల్లో ఎంతవరకు తీసుకుంటున్నారు ఇంట్లో అనేది మీరు తీసు అది చెక్ చేసుకోవాలి. ఓకే.
ఆకలితో పాప
అరే నికేత్, నికేత్.
ఎన్ని రకాలు చేయొచ్చు.
అవేర్నెస్ కోసం ఇవన్నీ డిస్ప్లే చేసాం సార్. మామూలు రాగి సంగటి చేసుకుంటారు, లేదా జొన్న సంగటి చేసుకుంటారు.
చేసినటువంటి ప్రతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన ఆ,